ప్రతి అడుగులోనూ కూడా ప్రజలకు అవసరం ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజల తరపున మనం గొంతు విప్పాల్సిన పరిస్థితిలో ప్రతిపక్షంగా మనం ఉన్నాం అన్నది ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టు.
ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. పోస్ట్ మీది పోరాటం మాది. అధికార మదంతో కూటమి నేతలు ఊరూరా దాడులు దౌర్జన్యాలకు పాల్పడుతూ అక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారి అక్రమాలు మీ ఫోన్ ద్వారా ఫోటోలు వీడియోలు ఏ రూపంలోనైనా సరే hashtag KutamiFiles, hashtag constituency name, మీ జిల్లా నియోజకవర్గం పేరును కూడా జత చేసి షేర్ చేయండి. మీకు వైఎస్ఆర్సీపీ అండగా నిలవడంతో పాటు మీ తరపున పోరాడుతుంది.
ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా భయపడద్దు. ఏమున్నా కానీ ఢీకొందాం. మీ అందరికీ పార్టీ తోడుగా ఉంటుంది. మీ జగనన్న మీకు అందరికీ అండగా ఉంటాడు.